పాపాయి బొమ్మలు ప్లాస్టిక్ వంట,
పపాయి బొమ్మలో ప్లాస్టిక్ వంట,
వంటింట్లో గిన్నెలో స్టీలు వంట,
వంటింటి గిన్నెలో స్టీలివి అంట,
పెరట్లో బిందెలో ఇత్తడి వంట,
పెరట్లో బిందెలో ఇత్తడి వంట,
బామ్మగారి చెంబు రాగిది అంట,
బొమ్మగారి చెంబు రాగిది అంట,
అమ్మాయి పట్టీలు వెండివి అంట,
అమ్మాయి పట్టీలు వెండివి అంట,
బుజ్జాయి గాజులు బంగారు అంట.
బుజ్జాయి గాజులు బంగారు అంట,
పాపాయి బొమ్మలు ప్లాస్టిక్ వంట,
పాపాయి బొమ్మలు ప్లాస్టిక్ అంట,
పెరట్లో బిందెలో ఇత్తడి వంట,
పెరట్లో బిందెలో ఇత్తడి అంట,
వంటింట్లో గిన్నెలో స్టీలు అంట,
వంటింట్లో గిన్నెలో స్టీలు అంట,
బామ్మగారి చెంబు రాగిది అంట,
బంగారు చెంబు రాగిది అంట,
అమ్మాయి పట్టీలు వెండివి అంట,
అమ్మాయి పట్టీలు వెండివి అంట,
బుజ్జాయి గాజులు బంగారు అంట.
బుజ్జాయి గాజులు బంగారు అంట.
అంటే ఈ గేయంలో మనం ఏం తెలుసుకున్నాం చెప్పండి?
బుజ్జాయి బొమ్మలు
అంటే వస్తువులు వాటిని వేటితో చేస్తారు.
ప్లాస్టిక్
వీటిలో ఏమేమి వస్తువులు ఉన్నాయి? బొమ్మలు ఉన్నాయి, గిన్నెలు ఉన్నాయి, బిందెలు ఉన్నాయి, చెంబు ఉంది,
ప్లాస్టిక్ చెంబులు ఉన్నాయి, గాజులు ఉన్నాయి,
గాజులు ఉన్నాయి, పట్టీలు ఉన్నాయి. ఇప్పుడు బొమ్మల్ని అంటే ఏ దేంతో తయారు చేస్తారు? ప్లాస్టిక్.
ప్లాస్టిక్
గిన్నెల్ని స్టీలు, బిందెల్ని ఇత్తడితో, చెంబుని రాయితో చేస్తారని ఉంది, పట్టీలు వెండితో చేస్తానుంది, గాజులు బంగారు.
బంగారం
వీటన్నిటికంటే ఏ వస్తువుకి ఎక్కువ ధర పలుకుతాం మనం? బంగారం.
బంగారం
బంగారం అనేది అన్న వాటిల్లో అన్నిటికంటే ఎక్కువ ధర.
ఎక్కువ.
ఎందుకంటే బంగారాన్ని ఆడవాళ్ళు ఎక్కువగా ధరిస్తారు. ఓకేనా? అది.
Yes, sir.